Hi friends, welcome to my channel. ఇక అమర్ని కాపాడిన తరువాత గార్డెన్లో ఆరు ఇంకా గుప్తా గారు చాలా బాధగా కూర్చుని ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి బాగి వస్తుంది. ఇక బాగి వచ్చి, ఏంటక్క నువ్వు ఇలా చేశావు? నువ్వు ఆయనలోకి ప్రవేశించకపోయుంటే ఆ మనోహరి గురించి అన్ని విషయాలు ఆయనకు తెలిసేది. అప్పుడు ఆ మనోహరిని ఇంట్లోంచి ఆయన గెంటేసేవారు. ఎందుకక్క ఇలా చేశావు? నాకు చాలా బాధగా ఉంది అక్క అని బాగి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆరు అంటూ ఉంటుంది, చూడు బాగి, ఆ విషయం కాదు, ఆ విషయాన్ని వదిలే, నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని అంటూ ఉంటుంది. ఏం మాట ఇవ్వాలక్క అని బాగి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఆరు చెప్తూ ఉంటుంది, ఎల్లుండ తొమ్మిది నుంచి పదకొండు గంటల లోపు శుభముహూర్తం ఉంది. ఆ ముహూర్తంలో నువ్వు నా అస్థికలని గంగల్లో కలిపేలా చేయాలి. అలా చేస్తే నాకు పునర్జన్మ ఉంటుంది. నేను ఇంకొక ఇంకొక జన్మ ఎత్తుతాను అని ఆరు బాగితో అంటుంది. ఇక ఆ మాటలు వినగానే బాగి ఒక్కసారిగా షాక్ అయిపోయి, అక్క నేను చేయలేను అక్క, దయచేసి ఈ పనిని నాకు అప్పగించకక్క అని వేడుకుంటూ ఉంటుంది. లేదు బాగి, ఈ పనిని నువ్వే చెయ్యాలి, నువ్వు మాత్రమే చెయ్యాలి అని, నువ్వు ఇలా చేస్తానని నాకు ప్రమాణం చెయ్యి అని బాగి చేతిని ఆరు తల మీద పెట్టుకుని అంటూ ఉంటుంది. ఇక ఏమీ చేయలేక బాగి నిస్సహాయంగా ఉండిపోతుంది. ఇక వెంటనే బాగి ఆరుని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అక్క నేను ఇలా చేస్తే నువ్వు నాకు కనిపించవక్క, నువ్వు నేను డైలీ మాట్లాడుకోవాలి, కబుర్లు చెప్పుకోవాలి, చాలా సంతోషంగా మనిద్దరం ఉండాలక్క అని బాగి బాధపడుతూ ఆరుతో అంటూ ఉంటుంది. తప్పదు చెల్లి, నువ్వు ఇలా చెయ్యాలి అని ఆరు అంటూ ఉంటే ఇక చిత్రగుప్త గారు కూడా కంటతడి పెట్టుకుంటారు. ఇక ఆరు బాగి కూడా కంటతడి పెట్టుకుంటూ ఉంటారు. మరి నిజంగానే ఆరు మనకి ఇంకా కనిపించదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో.